సవారి మల్లప్ప, కొడంగల్ మండలం కస్తూరిపల్లి గ్రామం అన్న indiramma illu మొత్తం రెడ్డి లాగేస్తున్నారు. మొత్తం రెడ్డిలకే పోతున్నాయట indiramma illu. పాపం మరి పేదోళ్ళు ఉండవచ్చు మరి రెడ్డిలు. ఇప్పుడు revanth reddy గారిది కోడంగల్. మనం ఒకటి అర్థం చేసుకోవాలి బాగా. ప్రతిసారి మనం రెడ్డిలను హేళన చేయడము అవమానించడము కాదు, కానీ పరిపాలన వ్యవహారంలో మాత్రం revanth reddy గారినే విమర్శించాలి. పాలకులుగా ఉన్న రెడ్డిలను మాత్రమే విమర్శించాలి. మనతోటున్న సామాన్య రెడ్డిలను ఎట్టి పరిస్థితుల్లో మనం హేళన చేయకూడదు, అవమానించకూడదు. అయితే ఇక్కడ revanth reddy గారికి వచ్చిన సమస్య ఏంటంటే ఆల్రెడీ లగచర్లలో ఆయనకు అత్యంత చెడ్డ పేరు వచ్చింది. పైగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆ కోడంగల్లు వ్యక్తి. కాబట్టి మన కోడంగల్లో 4 ఇందిరమ్మ ఇండ్లు, 10 ఇందిరమ్మ ఇండ్లు తన సామాజిక వర్గానికి ఎక్కువ ఇచ్చుకుంటేనే ఆయన పరువు అక్కడ ఉంటుంది. లేకపోతే ఒక ముఖ్యమంత్రిని కానీ రాష్ట్రానికి అప్పచెప్పితే ఈ ఏంది, దేనికి అక్కడికి అత్తలేడు, ఉందేం లాభం లేకే లాభం అని అనుకునే కాడికి వస్తుంది. కాబట్టి తన సొంత ఊర్లోని ఆయన ఊరు పేరు ఏదో ఉండే, రెడ్డిపల్లి ఏదో ఉండే, మొత్తం రెడ్డిలే ఎక్కువగా ఉన్నారట. కొండారెడ్డిపల్లి ఆయన ఊరు, ఆయన ఊరు పేరులోనే రెడ్డి ఉన్నది. కాబట్టి మరి అక్కడ అత్యధికంగా రెడ్డిలే ఉన్నారట. మరి వాళ్లకు ఈ ఇందిరమ్మ ఇండ్లన్నీ ఇవ్వకపోతే వాళ్ళకు ముఖం చూపించే అవకాశం ఉంటుంది అయినా. కాబట్టి ఆ కోణంలో revanth reddy గారి బాధను మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయంలో 4 ఇందిరమ్మ ఇండ్లు అక్కడ కొండారెడ్డిపల్లిలోని మా పేద రెడ్డిలకు ఇవ్వడంలో ఏం తప్పు లేదు, మేము కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. revanth reddy గారు, నువ్వు ధనిక రెడ్డివి, పేద రెడ్డిలకు ఇండ్లు ఇచ్చే బాధ్యత తీసుకో. లేకపోతే ఈ పేద రెడ్డిలంతా కలిసి మళ్ళీ నీ ధనిక రెడ్డి మీద మరిగా నీకు ఎట్లా బుద్ధి చెప్తారో వాళ్ళే చూసుకుంటారు. ఆ విషయం అర్థం చేసుకోవాలి మల్లప్ప. మనం ఎట్టి పరిస్థితుల ఈ విషయంలో revanth reddy గారిని తప్పు పట్టద్దు.